Hanumakonda జిల్లా బావుపేటలో అనూహ్య ఘటన చోటు చేసుకుంది. తమ భూమి కావాలంటూ నలుగురు మహిళలు నిరాహార దీక్ష చేపట్టారు. పసుపు కుంకుమ కింద ఇచ్చిన భూమిని బత్తిని వెంకటేశ్వర్లు అనే వ్యక్తి దొంగతనంగా పట్టా చేసుకుని వేధిస్తున్నారని వారు తెలిపారు. ఏడేళ్లుగా అధికారుల చుట్టూ తిరిగినా న్యాయం చేయడం లేదని మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మాకు న్యాయం జరగకపోతే ఆత్మహత్య చేసుకుంటామని హెచ్చరిస్తున్నారు. మహిళల ఆందోళనపై మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి రాము అందిస్తారు.
ధరణి రద్దయి భూభారతి చట్టం వచ్చినా కూడా భూ సమస్యలు పెరుగుతూనే ఉన్నాయి. ప్రతి చోట కూడా రెవెన్యూ ఆఫీసుల చుట్టూ, ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, కలెక్టర్ ఆఫీస్ చుట్టూ భూ బాధితులు పెరుగుతున్నారు. ప్రతి సోమవారం నిర్వహించే ప్రజావాణిలో కూడా భూ బాధితులు వచ్చి మాకు న్యాయం చేయాలంటే వేడుకుంటున్న పరిస్థితి. ప్రస్తుతం ఎలకతుర్తి మండలం బావుపేట దగ్గర ఉన్నాం. ఇక్కడ కూడా నలుగురు మహిళలు మాకు న్యాయం చేయాలి, మా భూమిని అక్రమంగా పట్టా చేసుకున్నారని చెప్పేసి 2 రోజులుగా కూడా నిరాహార దీక్ష చేస్తున్నారు. కానీ ఇప్పటికీ కూడా ఒక అధికారి కూడా వీళ్ళని పట్టించుకోవడం అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అసలు వీళ్ళు భూ వ్యవహారం ఎందుకు తలెత్తింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, మీ పేరు ఏంటి, అసలు ఈ భూ సమస్య ఎట్లా వచ్చింది?
కుమారుడి కుమార్తె నేను. మాకు ఆరుగురికి అన్నదమ్ములకు ఆరుగురు అమ్మాయిలు, ఒక్కొక్క అమ్మాయి. మా అందరికి పసుపు కుంకుమల కింద ఇచ్చిండ్రు ల్యాండ్. అది ఇస్తే మా రెండో బాబాయ్ బత్తిని వెంకటేశ్వర్లు ఆయన మొత్తం ఇది దొంగతనంగా మాకు తెలియకుండా పట్టా చేయించుకున్నాడు. ఇప్పుడు మేము 6 సంవత్సరాల నుండి ఎంఆర్ఓల చుట్టూ తిరిగినా ఇది సమస్య కొలిక్కి రాలేదు. మాకు ఈ భూమి కంపల్సరీ మాది మాకు చేయాలని మేము అధికారులను అందరికీ వేడుకుంటున్నాం. మాకు సమస్య తీరాలని మేము అనుకుంటున్నాం.
ఇప్పుడు
అది అయిపోయేదాకా కూడా మేము ఈ విరమణ చెయ్యము. నిన్న మార్నింగ్ 5 గంటల నుంచి మేము నిరాహార దీక్ష చేపట్టాము. మాకు ఈ భూమి రాకపోతే మేము సూసైడ్ చేసుకోవడానికైనా సిద్ధంగా ఉన్నాం. మాకు మాత్రం ఖచ్చితంగా న్యాయం జరగాలని కోరుకుంటున్నాం.
మీకు ఎంతమంది పిల్లలమ్మా?
నాకు ఇద్దరు అమ్మాయిలు. నా పెళ్ళికి ఒప్పుకున్న ల్యాండ్ ఈరోజు నా బిడ్డ కూడా 18 సంవత్సరాలు, అంటే ఆ పాపకి కూడా పెళ్ళిడి వయసు వచ్చింది. అయినా మాకు ఇప్పటి వరకు పసుపు కుంకాలు ఇచ్చిన ల్యాండ్ ఇవ్వలేదు. ఆయన మొత్తం ఎక్కించుకొని మా ఆడపిల్లలందరినీ రోజు రోడ్డుకి ఇచ్చాడు. మాకు అందరూ అధికారులు వచ్చి మాకు ఏమైనా సహాయం చేయాలని కోరుకుంటున్నాం.
అంటే ఎంతమంది గతంలో కలెక్టర్ కానీ ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ ఫిర్యాదు చేసిందమ్మా?
మొన్న ఇచ్చాం భూభారతిలో అప్లికేషన్ ఇచ్చిన వెంటనే ఆయన మమ్మల్ని పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేసిండు. పోలీస్ వాళ్ళు వచ్చి ఎస్ఐ వచ్చి కూడా ఎంక్వైరీలో భూమి మాదే అని ఎంక్వైరీలో భూమి మీదకి వచ్చి తేల్చి చెప్పారు. అయినా కానీ ఆయన వీళ్ళతోని భూమి ఆయనకి ఇచ్చే ఉద్దేశం లేక కోర్టులో వేసిండు ల్యాండ్. కోర్టులో అయితే చాలా ఇయర్స్ తిరిగి తిరిగి మేము వీళ్ళే అలసిపోతారని కోర్టులో వేసిండు. మేము కలెక్టర్కు, ఎంఆర్ఓకు అందరికీ అప్లికేషన్ అయితే ఇచ్చాము. మాకు కోర్టులో తిరిగే ఓపిక లేదు. మాకు ఇప్పుడే ఇక్కడే న్యాయం జరగాలి. ఇక్కడ నుండి న్యాయం జరిగేదాకా మేము వెళ్ళము, ఇక్కడనే ఉంటాం. ఏమైనా మేము లాస్ట్కి చావడానికైనా సిద్ధపడే వచ్చినాం.
ఇప్పుడు మీరు 2 రోజుల నుంచి ఇక్కడ అన్నం లేకుండా తిండి లేకుండా ఇక్కడే ఉంటున్నారమ్మా. ఎవరైనా అధికారులు వచ్చి అసలు మీ సమస్య ఏందని అడిగే ప్రయత్నం చేసిందా?
ఒక్కరు కూడా మమ్మల్ని వచ్చి మా సమస్య ఏందని అడిగిన వాళ్ళు కూడా లేరు.
ఎవరు ఊర్లో ఎవరైనా అయినా అడిగి తెలుసుకోండి, ఈ ల్యాండ్ మాది కాదు అంటే మేము ఇక్కడ నుంచి విరమించుకొని వెళ్ళిపోతాం, మాది అని ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ మేము 20 సంవత్సరాల బట్టి ఇస్తాడు ఇస్తాడు ఇస్తాడని నమ్మి నమ్మి విసుగెక్కి ఇక్కడ దాకా వచ్చినాం. మాకు ఇద్దరిద్దరు మా అక్క చెల్లెలందరికీ కూడా ఆడపిల్లలే, అందరికీ ఆడపిల్లలే ఉన్నారు. మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం.
మీరు చెప్పండి అమ్మ, మీకు ఎంతమంది పిల్లలు, మీ పెళ్ళి ఎప్పుడైంది, మీకు ఎంత కట్నం కింద ఇచ్చింది?
నా పేరు స్రవంతి. మా నాన్న మూడో వ్యక్తి యాదగిరి. నాకు కూడా 2009లో పెళ్ళయింది. నాకు ఇద్దరు ఆడపిల్లలు. మా పెద్ద పాపకు 17 సంవత్సరాలు, చిన్న పాప 15 సంవత్సరాలు. మేము కూడా ఇన్ని రోజుల నుంచి ఇత్తడనే ఆశతోనే ఉన్నాం. ఇప్పుడు ఆయన సొంతంగా పట్టా చేసుకున్నాక మాకు ఏ హక్కు లేదని ఆయన మమ్మల్ని కేసు వేసిండు పోలీస్ స్టేషన్లో. పోలీస్ స్టేషన్లో కూడా ఆయన రెండు కాళ్ళ మీద పడి ఏడ్చినాం, మా పెద్ద పాప మాకు అన్యాయం చేయకని. అయినా కూడా మమ్మల్ని నెట్టేసి ఆయన బయటికి వెళ్ళిపోయిండు.
ఇప్పుడు మీ పెద్దనాన్నని డైరెక్ట్ మీరు అడిగే ప్రయత్నం చేసింది అంటే మీరు అప్పుడు పెళ్లిలో మీరు అందరి సమక్షంలో ఒప్పుకున్నారు, మనిషి 5 గుంటలు కట్నం కింద ఇచ్చిన, పసుపు కుంకుమల కింద ఇచ్చిన అని చెప్పేసి. ఇప్పుడు వాళ్ళకి పిల్లలు ఉన్నారు, మీకు కూడా పిల్లలు ఉన్నారు, అంటే అది కూడా కనీసం ఆలోచించే పరిస్థితి లేదా?
అడిగినాం 2 సంవత్సరాల కిందనే వాళ్ళ ఇంటికి పోయి అడిగినాం, పెద్దబాపు మాకు ఇన్ని సంవత్సరాలు అవుతుంది, మాకు ఇంట్లో గొడవలు అవుతున్నాయి అని అడిగితే, మీ భూమి మీకే ఉన్నదే, మీకే ఎవరద్దంటారు, మేము ఆరుగురం కూర్చొని మాట్లాడుకొని మీకు సెటిల్ చేస్తాం, 5 నిమిషాల పని, మాకు ఏ పెద్ద పెద్ద మనుషులు అవసరం లేదు, మేమే మాట్లాడుకుంటే అయిపోతుంది అని అన్నాడు.
ఏం చేస్తాడమ్మా ఆయన?
ఆయన మాజీ ఎంపీటీసీ, ఇప్పుడు వ్యవసాయం అంతే.
వాస్తవానికి ఇక్కడ 6 అన్నదమ్ములు ఉంటే దీన్ని కాస్త అతనే అక్రమంగా పట్టా చేయించుకొని దాంట్లో ఇప్పుడు కాస్తులో ఉంటున్నారు. గతంలో మాకు పెళ్ళిళ్ళకి సంబంధించి మనిషి 5 గుంటలు పసుపు కుంకుమల కింద ఇచ్చినా కూడా అవన్నీ ఏది పట్టించుకోకుండా మాకు ఇప్పుడు అన్యాయం చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ వీళ్ళు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత 7 సంవత్సరాల నుంచి కూడా కలెక్టర్ ఆఫీస్ చుట్టూ, ఆర్డీఓ ఆఫీస్ చుట్టూ, ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నా కూడా స్వయంగా ఎంఆర్ వచ్చి రిపోర్ట్ ఇది మీదే అని తేల్చి చెప్పినా కూడా ఆ భూమి మీద మమ్మల్ని విననివ్వట్లేదు, తీవ్రంగా ఇబ్బందులు పెడుతున్నారు. మాకు కూడా పిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా పెళ్ళిడికి వచ్చారు, కానీ మేము వాళ్ళకి ఎలా పెళ్ళి చేయాలని చెప్పేసి వీళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. 2 రోజులుగా కూడా నిద్రాహారాలు లేకుండా వీళ్ళు ఇక్కడ ఉంటున్నా కూడా కనీసం ఒక్క అధికారి కూడా వీళ్ళని వచ్చి పట్టించుకునే దాఖలాలు లేవు. అంతేకాకుండా మేము మాకు న్యాయం జరగకుండా ఎక్కడ మేము సూసైడ్ చేసుకున్నాం అని చెప్పేసి పురుగుల మందు డబ్బా పట్టుకొని కూడా ఇక్కడ వీళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఇప్పటికైనా అధికారులు దీనిపైన క్షేత్రస్థాయిలో విచారణ జరిపి న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్న పరిస్థితి. కెమెరా పర్సన్ భిక్షపతో రాము, Mega9TV, Warangal.